హుస్నాబాద్ పట్టణంలోని రామవరం రోడ్లో గల కేరళ ఇంగ్లీష్ మీడియం హైస్కూల్లో యూకేజీ పిల్లల స్నాతకోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ బుర్ర రాజేందర్ మాట్లాడుతూ యూకేజీ పూర్తి చేసుకున్న విద్యార్థులకు మెడల్, సర్టిఫికెట్ ప్రదానం చేయడం జరిగిందని తెలిపారు. ఈ విధమైన స్నాతకోత్సవ వేడుకలు యూకేజీ విద్యార్థిని విద్యార్థులకు నిర్వహించి సర్టిఫికెట్స్, మెడల్స్ ప్రదానం చేయడం ద్వారా పిల్లలకు ఇన్స్పిరేషన్, మోటివేషన్ జరిగి వారి యొక్క లక్ష్యాలను నిర్దేశించుకోవడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ బుర్ర రాజేందర్, కరస్పాండెంట్ అల్లె శైలేందర్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Respected teachers, my dear parents, అభ్యాసాన్ని ముగించుకున్నందుకు మేము సంతోషిస్తున్నాము. గత 3 సంవత్సరాలుగా బిడ్డలాగా చూసుకుంటున్న టీచర్స్ కి ధన్యవాదాలు.
మాకు పునాదులు వేసినందుకు ధన్యవాదాలు. ఆయమ్మలకు thank you, thank you.
Pre-primary graduation ceremony in our school. This ceremony is very important for UKG students for motivation and inspiration. And this ceremony is conducting university level for completion of graduation and post-graduation. But today we are conducting this ceremony for UKG students for inspiration, motivation and settle their goals. So I wish you happy pre-primary graduation ceremony. Once again, congratulations to UKG students.